Anakapalli జిల్లా అనకాపల్లి మండలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా తుంపాల గ్రామం ఇందిరానగర్ కాలనీకి విచ్చేసిన జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీల ఉమ్మడి అభ్యర్థి కొణతాల రామకృష్ణ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఈ రోజు భారతదేశానికి ఆధారంగా నిలిచిందని, ప్రపంచమే గర్వించదగిన వ్యక్తి అని, ఆయన జన్మదినం అదృష్టంగా భావిస్తున్నామని, ఆయన ఆశయాలను ఆలోచనలను యువత నెరవేర్చే దిశగా ముందుకు అడుగులు వేయాలని తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం రానున్న రోజుల్లో పరిపాలన చేయడానికి ప్రజలు అధికారమిస్తే మహా వ్యక్తి ఆశయాలను అనుగుణంగా అనకాపల్లి జిల్లాలో ఒక ఎకర భూమిని స్టడీ సర్కిల్ కు విగ్రహానికి కేటాయిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద్ సత్యనారాయణ, బీజేపీ నాయకులు ఎంపీటీసీ చదర నాగేశ్వరరావు, కొణతాల శ్రీనివాసరావు, కర్రీబాబీ, జనసేన నాయకులు, టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జయంతి సందర్భంగా ఇక్కడ వచ్చేసిన పెద్దలు శ్రీ కొణతాల రామకృష్ణ గారు, జనసేన ఎమ్మెల్యే గారి అభ్యర్థి.
జయంతోత్సవ సందర్భంగా ఈ దేశానికి ఎంతో పవిత్రమైన ప్రపంచ దేశాన్ని హర్షించేటువంటి ఒక మంచి రాజ్యాంగాన్ని మనకు ఇవ్వడం జరిగింది. ఒక మేధావిగా, ఒక నిపుణుడిగా, ఒక ఆర్థిక శాస్త్రవేత్తగా ఈ దేశానికి దిశ దశ తీసుకొచ్చింది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈ రోజు స్వతంత్ర పోరాటం తర్వాత స్వేచ్ఛాయుత వాతావరణంలో బడుగు బలహీన వర్గాలు సమజీవనం చేయగలుగుతున్నారంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగ ఫలితం. ఈ సందర్భంగా అనకాపల్లి జిల్లా అయినప్పుడు అనకాపల్లి జిల్లాలో ఒక ఒక స్మృతివనంగా ఒక సామాజిక భవనాన్ని ఒక ఎకరాలో కోటి రూపాయలతో మన ప్రభుత్వం అధికారం వస్తే నిర్మించారు. అంతేకాదు, దళిత బలహీన వర్గాలకి ఒక స్టడీ సర్కిల్ కూడా ఏర్పాటు చేసి జిల్లాలో మన పిల్లలు ఉన్నత చదువు చదువుకోవడం కార్యక్రమం కూడా చేయాల్సిన అవసరం ఉంది. దీంతో పాటు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రకటించిన విధంగా విదేశీ విద్య, అంబేద్కర్ విదేశీ విద్య అనే కార్యక్రమం గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు చేశారు. కానీ దురదృష్టవశాత్తు ఈ గవర్నమెంట్ లో ఆ పథకమే లేకుండా పోయింది.
మళ్ళీ ప్రభుత్వం వచ్చాక ఆ పథకాన్ని పునరుద్ధరించి మన పిల్లలు విదేశీ చదువులు కూడా వెళ్లే విధంగా అవకాశాలు కల్పించి చదువుకున్న పిల్లలకి ఉన్నత విద్య, ఉన్నత ఉద్యోగాలు, ఉన్నత పరిశ్రమలు స్థాపించేటువంటి శక్తిని ఇచ్చే విధంగా ఒక మంచి కార్యక్రమాన్ని రూపొందించే ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. కాబట్టి ఆ కార్యక్రమాలు ప్రభుత్వం వచ్చిన వెంటనే అందరికీ సమాజానికి ఇవ్వడం జరుగుతుందని మీ అందరికీ కూడా తెలియపరుస్తూ వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తున్నాం.